పెద్దమ్మా, బాగున్నారా?
బాగున్నామప్పా.
ఏం చేస్తాండేది?
నార్లు పెట్టింటే అన్ని నల్ల పులుగులు కొరికేసిండాయప్ప.
నల్ల పులుగులు అంటే ఎట్లాంటివే?
ఏటో బురుగు పులుగులు భూమి మీద పోతా ఉంటాయప్ప.
ఇది ఈత ఉండే ఇట్లాంటివేనా?
అట్లాంటివేనప్ప.
ఏమి చెట్టు ఇది, చెట్టు ఏం చెట్టు తాను చచ్చిపోయిండాయా ఇవి?
పౌడర్ వేసినాము, ఏందో శకిలాల పొడి అని.
ఏం పొడి?
ఏందో శకిలాల పొడి.
శకిలాల పొడి. ఎక్కడ దొరుకుతుంది మనకి?
అది స్టోర్లో, మందు స్టోర్లో స్వామి.
మందు స్టోర్లోనా? ఓకే, ఎన్ని వేల నార ఇదే?
అదే, ఇదే 3500 నార.
3500 నార. ఏమి నారైన తావ వేస్తా అంటారా?
నారైన తావ మలకైన మలక్కి వేసిండామా.
మలకైన మలక్కి వేస్తా అంటారా?
మలకైన మలక్కి వేసిండాము, ఆటికి ఒకటి తినేసిండాయి, మళ్ళా నాటుతున్నామప్ప.
ఓకే, తినేసిండేతో నాటుతున్నారా? ఎట్లా తినేసింది ఆ చెట్టు? ఇట్లా చూపించండి అట్లా. ఇది యాతో కొరికేసింది?
ఇంకా.
అట్లా ముద్దలే కొరికేస్తుంది అది?
నాకుతా చాలు, అట్లే పడిపోతాయి సమయ.
నాకితే పడిపోతాయా?
పడిపోతాయి.
ఓకే, ఇతో నాటింది కాబట్టి పడిపోయింది ఇట్లా ముద్దలేకే. ఓకే.
అవి మల్లాడిన తావంతా అట్లా అయిపోతాయి.
మల్లాడిన అంతా అయిపోతాయా? ఎలుపున ఎంత శకిలాల పిండి పడుతుంది మనకి?
1 కేజీ కొట్టినాము.
1 కేజీనా?
బొరుగులు అవి నూనె కలిపి వేసినాము.
బొరుగులు, నూనె, శకిలాల పిండి. ఇప్పుడు మళ్ళా అట్లయితే పోయిన తావులెల్లా పుడుస్తానే ఉన్నారా?
పూడుస్తాన్నాము.
మళ్ళా ఈ పొద్దు రాత్రికి ఏమన్నా కొరుకుతావు ఎట్లా?
మళ్ళా వేసుకొచ్చి నాటుతా ఉండేది.
అవునా? పెద్దయ్యా, బాగున్నారా?
అయ్యా, మాట్లాడే.
ఎవరు నన్ను?
నిన్నే.
బాగున్నావా?
ఏం చేస్తాండేది గ్లాస్ పెట్టుకొని?
యా, నా నీళ్ళు పోతున్నప్పా.
నీళ్ళు పోస్తున్నారా? యా, నీళ్ళు ఇడిచిండ్లేదా మే? ఇడిచిండ్లేదా? ఇప్పుడు రాత్రికి కొరికితే మళ్ళీ ఏం చేసేదే?
ఏం చేసేదంటే మళ్ళా వేసుకొస్తా ఉండేది, బతికేదాకా నాటుకుంటా ఉండేది సమయ.
బతికే వరకు నాటుకుంటా ఉండేది. కొన్ని కొన్ని ఆకులు చూస్తే ఇట్లా బాగా ఎండుకుపోయిండాయి, ఏమి ఇవే?
ఎండ పవర్ జాస్తి అయ్యా.
ఎండ పవర్ జాస్తినా?
పేపర్ హీట్‌కి.
పేపర్ హీట్‌కి అట్లయితదా?
అట్లయితాయి.
ముందు ఏం పెట్టిండ్రు దీంట్లో?
ఏం పెట్టింటి? పూల నారే పెట్టింటిమి.
ముందు పూల నారే పెట్టిండ్రా? ఇప్పుడు మళ్ళా పూల నార పెడతా ఉన్నారా?
మళ్ళా పూల నార పెడతాను క్లీన్ చేసి.
ఏం అయ్యలేదా?
ఏం అయ్యలేదు అని చెప్పినారు సమయ.
ఏం అయ్యలేదు అని చెప్పినారా? ఎన్ని వేల నారా? 3.5 వెయ్యా? ఎంత నార ఇది?
ఎంత అంటే మీ పెద్ద
3000?
800.
రేట్ ఎంత ఒక పౌరి?
3 రూపాయల.
3 రూపాయలు. ఎక్కడి ఇంకా తెచ్చేది?
ఇదే.
గొల్లవారిపల్లి.
గొల్లవారిపల్లి.
గొల్లవారిపల్లె? ఎక్కడ వచ్చేది అది?
ఏడ పేరే సందరం.
ఇప్పుడు పుడిచినారు కదా, ಯಾವ టైంకి వస్తుంది మనకి ఇది?
దీనికి సంక్రాంతి.
సంక్రాంతికి వస్తుందా? షాంపల్ అయ్యేది?
అంత పూడ్చొద్దురా, చిగురు వస్తుంది, యాడ పూడుస్తావా కదంపా?
అంతా ఒకే పట్టి వస్తుందా? ఇప్పుడు వానలు కన్నా తక్కువ అవుతుందా ఎట్లా ఇప్పుడు పుడిచిండే టైంకి?
ఏమో తక్కువ అవుతాయి అని చెప్పినారు. మన టైం ఏం బాగుంటే సరిపోతుంది.
మన టైం ఏమో బాగుంటే సరిపోతుంది.
జాస్తి అయితే బాధేరంత.
ఎరువు ఏం వేసిండ్లేదా?
ఏమి వేసిండ్లే సుమి.
సరే.
ఏమి వేయకూడదు.
ఏం వేయకూడదా? మళ్ళీ ఎప్పుడు వేసేది ఎరువులా?
చేరుకోవాలా.
చేరుకోవాలా? సరే పెద్దమ్మ, ఉండేదా?